ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మీకు మొన్న ఒకసారి ఒక వీడియో చేసి పెట్టాను దట్ ఫ్లోరిడాలో ఎవరన్నా ఉంటే కనుక మాకు ఒక ప్లేస్ ఇస్తే మేము హోమం చేయడానికి వీలవుతుందని. అయితే ఫ్లోరిడాలో మాకు ఒక ప్లేస్ దొరికింది, అది తాంపాలో దొరికింది. హరికేన్ తాంపా పక్క నుంచి వెళ్ళిపోతుంది, తాంపా మీద వెళ్ళదు, కానీ తాంపాని ఎఫెక్ట్ అవుతుంది. దాని పాత్లో తలహాసి అని వస్తుంది. సో ఆ తలహాసిలో మాకు చోటు దొరకలేదు, ఎవరు స్పందించలేదు. ఇక్కడ ఫ్లోరిడాలో తాంపాలో మణిబాబు గారు ఉన్నారు. ఆయన నాకు ఒక ప్లేస్ చూపించారు. అది వాళ్ళ ఆవుల గోశాలలో ఒక ప్లేస్ ఉంది. దాన్ని క్లీన్ అది చేసుకొని మేము హోమం చేయాలి. నేను ఇప్పుడు ఇవాళ బుధవారము 25 సెప్టెంబరు ఉదయం ఇప్పుడు మాకు 8 అవుతోంది. నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను. బయలుదేరి ఫ్లైట్ పట్టుకొని అక్కడికి వెళ్తాను. వెళ్ళి ఇవాళ మధ్యాహ్నం ఒకటి చేరి సాయంకాలం హోమం చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇవాళ సాయంకాలం, రేపు పొద్దున్న చేసి మణిబాబు గారి సహాయంతో అక్కడ ప్లేస్ దొరికింది కాబట్టి ఆ ప్లేస్లో కూర్చొని చేస్తాము. పదార్థాలన్నీ దొరకాలి, ప్రయత్నం చేస్తున్నాము. సో అవన్నీ దొరికిన తర్వాత మన స్టూడెంట్ ప్రవీణ్ కర్పూరం కూడా అక్కడే తాంపాలో ఉన్నారు. ఆయన కూడా నన్ను కలవబోతున్నారు. సో కలిసి హోమం చేయబోతున్నాం అనమాట. సో ఇవన్నీ ఆ ప్లేస్ అది పరిస్థితుల నైసర్గిక స్వరూపం అన్నీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత పెడతాను. ఈ లోపల ఒక చిన్న ఫోటో ఒకటి పెడతాను, మీరు చూడండి. సో ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది హరికేను, అసలు తాంపాన్ ఎఫెక్ట్ అవుతుందా లేదా అంటే వాళ్ళ పొద్దున 5ంటికి ఇచ్చిన న్యూస్ ప్రకారము ఇది సిచ్యువేషను. ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ థర్స్డే ఈవినింగ్కి ఏం జరుగుతుందో చెప్తున్నాడు. ఇగో ఇక్కడ రాశాడు, థర్స్డే ఈవినింగ్కి ఏం జరుగుతుందంటే ఇగో ఇక్కడ తాంపా ఉంది, ఇక్కడికి వచ్చేస్తుంది హరికేన్. అంటే థర్స్డే ఆఫ్టర్నూన్ మార్నింగ్ కల్లా తాంపాకి ప్యారలల్గా ఉంటుంది అనమాట. ఈ పోర్షన్ అంతా దాని ఎఫెక్ట్ 200 మైళ్ళ రేడియస్ ఉంటుందట దాన్ని. సో మనకి ఇక్కడ తలహాసి ఉంది చూసారు, ఇక్కడికి వచ్చి తగలబోతోంది. ఈ డైరెక్ట్గా తలహాసి కింద ఎక్కడైతే సీషోర్ ఉందో అక్కడ తగులుతుంది. దాన్ని బిగ్ బెండ్ అంటారు అనమాట ఇక్కడ. సో అయితే ఇది ప్యాన్ హ్యాండిల్ అని కూడా అంటారు అక్కడ. సో ఇక్కడ తగలబోతోంది. అయితే ఈ తగలబోయే లోపల ఇక్కడ తాంపా పక్క నుంచి వెళ్తుంది. ఎంత దూరం నుంచి వెళ్తుంది అన్నది ఇదిమిత్తంగా ఇంకా తెలియదు. కానీ మనం అయితే తాంపాలో హోమం చేసి తాంపాన్ ఎఫెక్ట్ కాకుండా తాంపా నుంచి ఒక 50-60 మైళ్ళ రేడియస్లో, మ్యాక్సిమం 100 మైళ్ళ రేడియస్లో దాని ఎఫెక్ట్ ఉంటుంది మనం హోమం చేసేది. సో అది మనం ఎంత ఎఫెక్టివ్గా హోమం చేస్తామన్న దాన్ని బట్టి ఉంటుంది. అప్పుడు తాంపాన్ ఎఫెక్ట్ చేయకుండా ఉంటుందని నమ్ముతున్నాం అనమాట. ఇప్పుడు మనము మణిబాబు గారు ఇచ్చిన ఒక ఇది చూద్దాము.
ఇది మణిబాబు గారు చూపించిన ఆవుల గోశాల దగ్గర ఉన్న ప్లేసు. ఇక్కడ ఆయన ఏవో వర్క్షాప్ లాగా పెట్టుకున్నట్టున్నారు. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకొని ఇక్కడ మధ్యలో హోమకుండం అది పెట్టుకొని చేయాలి. ఇప్పుడు బయలుదేరుతున్నాను. బయలుదేరి ఫ్లోరిడాలో తాంపా దగ్గర ఉన్న ప్లేస్ ఇది. సో ఇక్కడ మేము చేయబోతున్నాం అనమాట. సో ఇక్కడ ప్రయత్నం చేస్తాము. చేసిన తర్వాత మీకు అప్డేట్స్ ఇస్తాను. ప్రవీణ్ కర్పూరం అని చెప్పి మా యూనివర్సిటీ స్టూడెంట్ అక్కడ ఉన్నాడు. అతను ద్వారా నేను కొన్ని ఫోటోలు అవి తీయించి వీడియోలు తీయించి మీకు అప్లోడ్ చేస్తాను నేను. సో ఈ లోపల మీరు ఎవరన్నా ఫ్లోరిడాలో ఉన్న వాళ్ళు ఉంటే కనుక మీరు వచ్చి కలుస్తా అంటే ఫ్లోరిడాలో తాంపా దగ్గర ఉంటే కనుక వచ్చి కలవండి. మనము హోమంలో మీరు పాల్గొనకపోయినా వచ్చి విట్నెస్ చేయడానికి వీలవుతుంది. ఉంటానండి. ఓం.